మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభావందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు బలపరుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని కనుక పరిశీలించినట్లయితే, యేసు ప్రభుల వారు శ్రమను, తన జీవితంలో కలిగిన శ్రమను ఎలా ఎదుర్కొన్నాడు, యేసు ప్రభుల వారు తన జీవితంలో కలిగిన శ్రమను ఎలా ఎదుర్కొన్నారు అన్న ఒక అంశం మీద ఈరోజు వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఈ ఒక్క అంశం మీద అనేకమైనటువంటి సంఘాలలో వాక్యం ప్రచురింప చేయడం జరిగింది. అయితే వాళ్ళ వాళ్ళ హృదయానుసారంగా వాళ్ళకి దేవుడు ఎటువంటి ప్రేరేపిత వాక్యాన్ని అనుగ్రహించాడో దాని మూలంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన వాక్యం ఈ యొక్క సువార్త మీద ఉంది. ఆ సువార్త ఏంటంటే మత్తయి సువార్త. మత్తయి సువార్త 26వ అధ్యాయం నుంచి ఏం జరుగుతుంది అనే దాని గురించి మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. మన అంశం అయితే యేసు ప్రభుల వారు శ్రమను ఎలా జయించాడు. ఎందుకంటే ప్రాణం పెట్టిన కాపరి అన్న ఒక సిరీస్ మన ఛానల్లో ఈ 40 దినాలు ఉంటాయని నేను చెప్పున్నా ఆల్రెడీ. కాబట్టి ఆయన ఉపవాసం ఉండి మన కొరకు ఏ రీతిగా అయితే ప్రయాసపడ్డాడో ఆ రీతిగా మన జీవితంలో మనం ఆయన కొరకు ప్రయాసపడుతూ ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటున్నాను పిల్లరా. కాబట్టి ఆ సిరీస్లో భాగంగా మనం చెప్తున్న వాక్యమే యేసు క్రీస్తు ప్రభుల వారు తన జీవితంలో కలిగిన శ్రమను ఎలా ఎదుర్కొన్నారు. ఈ 40 దినాల శ్రమలో వచ్చిన మొట్టమొదటి సండే ఇది. ఈ సండేని ఫీస్ట్ సండే అంటారు. గుర్తుపెట్టుకోండి పిల్లారా, ఈ సండేని, ఈ మొట్టమొదటి ఆదివారాన్ని ఫీస్ట్ సండే అంటారు. ఈ 40 ఈ యొక్క శ్రమల దినాల్లో ఏవైతే ఉన్నాయో దాంట్లో వచ్చిన మొదటి ఆదివారం, అన్ని ఆదివారాలని ఫీస్ట్ సండే అంటారు. ఇంకా మనం వాక్యంలో గనక అడుగుపెట్టినట్లయితే ఒక చిన్న వివరణ ఇచ్చి వాక్యంలోకి వెళ్ళేదానికి నేను ప్రయత్నం చేస్తాను పిల్లారా. ఆ ఒక్క వివరణ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క లోకానికి ఎలా వచ్చాడు అన్న ఒక విషయం మీద ఈ యొక్క విషయం ఆధారపడి ఉంటది. ఈ లోకానికి ఆయన వచ్చాడు అంటే మనిషి కుమారులాగా వచ్చాడు అనమాట. అంటే మానవ రూపం ఎత్తి మన మధ్య జీవించడానికి ఆయన మనలోకి వచ్చాడు. అయితే మానవ స్వరూపం ఎత్తి ఆయన మనలోకి వచ్చాడు కాబట్టి శ్రమలు ఆయనకి వచ్చాయి.
శ్రమలు అనేటివి ఆయన జీవితంలో కూడా అనుమతించబడ్డాయి. అయితే ఆయన జీవితంలో ఆయన శ్రమల్ని ఎలా ఎదుర్కొన్నాడు? ఇప్పుడు అనేకమైనటువంటి సంఘాలులో కానివ్వండి, లేదంటే బయట పెట్టే మీటింగ్స్లో కానివ్వండి, కాపరులు ఈ యొక్క వాక్యం చెప్పేవారు కానివ్వండి, అనేక మంది ఏం చెప్తారంటే శ్రమలు మన జీవితంలో మా మనుషులకి శ్రమలు సహజం, దాన్ని ఎదుర్కొంటూ పోవాలి, దాన్ని తొలగించుకుంటూ పోవాలి, శ్రమలు వస్తే ఎదురీదడం నేర్చుకోవాలి, శ్రమల్ని జయించడం నేర్చుకోవాలని చాలా దగ్గర మనం వినే ఉంటాం. అయితే శ్రమలు అనేటివి మన జీవితంలో ఎందుకు అనుమతించబడ్డాయి అని కనుక మనకు తెలిసినట్లయితే ఈ ఒక్క విషయానికి మనకు అర్థం తెలుస్తుంది ప్రియులారా. మన జీవితంలో శ్రమలు అనేటివి ఎందుకు అనుమతించబడ్డాయి అంటే మనం మనుషులం కాబట్టి. మనం జయించాల్సినటువంటి విషయం ఏదన్నా ఉంది ఈ భూలోకంలో అంటే అవి శ్రమలు. కాబట్టి ఈ భూలోకంలోకి ఆయన కూడా అడుగుపెట్టి ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా కొన్ని శ్రమలు కలిగి, ఆ శ్రమలు ఏంటనంటే ఆ 40 రోజులు ఆయన ఉపవాసం మన కొరకు ఏ రీతిగా అయితే ఉన్నాడో ఆ ఉపవాస దినాల్లో ఆయన్ని అపవాది శోధించిన కార్యం కానివ్వండి, లేదంటే ఆయనకి ఆయన చావు తెలిసింది, అంటే రేపు చనిపోతున్నా అన్న విషయం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఎటువంటి మరణక్షోభ అనుభవించాడో ఇవన్నీ ఆయనకి కలిగిన శ్రమలు. అయితే ఈ శ్రమల్ని యేసు ప్రభులు వారు ఎలా జయించాడు? ప్రార్థనకు ముందు ఆయన అన్న మాట ఏంటి, ప్రార్థనకు తర్వాత ఆయన అన్న మాట ఏంటి, ఈరోజు మనం ధ్యానిద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 38వ వచనం ఒకసారి చదువుకున్నట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక్కున్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి వాక్యాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 38వ వచనం. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని ప్రార్థన చేశాడు. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఆయన చేసిన ప్రార్థన ఏంటి అని కనుక మనం పరిశీలించినట్లయితే, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని ప్రార్థన చేశాడు. ఈ గిన్నె అనేది ఏంటి అంటే శ్రమ. ఈ గిన్నె అనేది ఏంటంటే శ్రమ. ఈ శ్రమని నా నుండి దూరం చెయ్యి అని తన తండ్రి అయినటువంటి వారికి ఆయన ప్రార్థన చేయడం ఇక్కడ మనం చూస్తాం పిల్లలారా. అయితే ఆయన చిత్తం అని యేసు ప్రభుల వారికి తెలిసినప్పటికీ ఆయన ప్రార్థన చేశాడు. ఎందుకంటే మనిషిగా ఆ ఒక్క ఛాలెంజ్ ఆయన ఎదుర్కొనేదానికి కష్టంగా ఉంది కాబట్టి, మనిషిగా ఆ ఒక్క పరిస్థితిని ఆయన ఎదుర్కొనేదానికి ఆయనకి కష్టం.
దేవునిగా సిద్ధం, మనిషిగా కష్టం. అయితే అది కూడా మనం కనుక చూసినట్లయితే పిల్లరా, దాన్ని కంటిన్యూ చేసినట్లయితే, తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. చూడండి పిల్లారా, ఆ ఒక్క గడియ సమీపించింది అని ఆయనకి తెలుసు. ఆయన ఈ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన సమయం ఆసన్నమైంది అని, అంటే మనిషిగా ఆ కలిగిన శ్రమను ఆయన ఎలా ఎదుర్కొన్నాడు అంటే ప్రార్థన చేసి ఎదుర్కొన్నాడు. యేసు ప్రభుల వారు ఆ కలిగిన శ్రమను ఆయన ఎలా ఎదుర్కొన్నాడు అంటే, ఆ ప్రార్థన ఏదైతే ఉందో ఆయన చేసిన ప్రార్థన, ఆ ప్రార్థన ఆయనకి శ్రమని జయించే శక్తినిచ్చింది. బాగా చూడండి, సాధ్యమైతే ఈ గిన్నెని నా నుంచి తొలగిపోనిమ్ము అని ప్రార్థన చేశాడు. ఈ గిన్నె అంటే శ్రమని, ఆయన చిత్తానుసారంగా ఈయన భూలోకానికి రావాలి అని ఉంది కాబట్టి ఆయన చిత్త ప్రకారం ఈయన భూలోకానికి వచ్చాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనందరి పాపాల నిమిత్తం ఆయన సిలువలో బలి అవ్వడం. అయితే ఆయన పైనుండి పంపించిన పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు, కానీ మనిషిగా వచ్చిన శరీరం మాత్రం సిద్ధంగా లేదు. ఒక మాట కూడా మనం చూడొచ్చు పిల్లలారా ఇక్కడ, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా అని వా శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అంటున్నాడు. ఒక గంట అయినను నాతో కూడా ఉండి ప్రార్థన చేయలేడని. అయితే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే ప్రియులారా, ఆయన ప్రార్థిస్తున్నాడు. గెత్సెమనే తోటలో ఆయన వెళ్ళి ప్రార్థిస్తున్నాడు. అంటే రేపు ఆయన మరణం ఉంది అని ఆయనకి తెలిసిన తర్వాత ఆయన పోయి ప్రార్థిస్తున్న నిమిత్తం ఆయన ఏం ప్రార్థిస్తున్నాడంటే, ప్రార్థనకి ముందు ఆయన అన్న మాట, సాధ్యమైతే తండ్రి ఈ గిన్నెను నా నుండి తొలగిపోనిమ్ము అని ప్రార్థన చేశాడు. దేవుడు ఆయనకి శక్తిని అనుగ్రహించక మునుపు ప్రార్థనది. దేవుడు ఆయనకి శక్తిని అనుగ్రహించిన తర్వాత ప్రార్థన ఎటువంటిగా ఉంటదంటే, అంటే మూడు సార్లు దేవుడు ఆ ప్రార్థన చేసినట్టు ఇక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం పిల్లలారా. ఒకసారి చదువుకుందాం వరుసగా. గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. ఏం చెప్పాడంటే పిల్లారా ఇక్కడ, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. సాక్షాత్తు యేసు ప్రభుల వారి నోటి నుంచి వచ్చిన మాట ఇది.
సాక్షాత్తు దేవుని నుంచి వచ్చిన మాట ఇది. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. అంటే ఆయన ఇక్కడ ఏం చేశాడనంటే, ఆయనకు ఒక శోధన వచ్చింది, ఆయనకు ఒక శ్రమ వచ్చింది, రేపు ఆయన చనిపోతున్నాడన్న విషయం ఆయనకు తెలుసు, దాన్ని ఆయన భరించలేకపోతున్నాడు, ఎంతో మరణ క్షోభ అనుభవిస్తున్నాడు, ఆయన ఎంతో బాధ అనుభవిస్తున్నాడు, ఎంతో దుఃఖం అనుభవిస్తున్నాడు, భయాన్ని ఆయన అనుభవం చెందగలుగుతున్నాడు. అయితే ఆయన చెప్పిన మాట ఏంటనంటే, నాకు కలిగిన శ్రమ ఇటువంటిది. శిష్యులు ఆయన అక్కడే ఉన్నారు, అయితే ఆయన్ని తెలుసుకోలేకపోయారు. ఆయన ఎటువంటి ఏ విధమైన శ్రమ అనుభవిస్తున్నాడో, ఆ శ్రమతో ఎలాగ ఆయన పోరాడుతున్నాడో శిష్యులకు కనిపెట్టలేకపోయారు, విశ్వసించలేకపోయారు. ఆయన ఎటువంటి వాడు, ఏ ఒక్క నిమిత్తం భూలోకానికి వచ్చాడు అని శిష్యులే విశ్వసించలేకపోయారు ఆయన. ఒకవేళ విశ్వసించినట్లయితే ఒక గడి అయినా ఆయనతో మెలకువగా ఉండి ప్రార్థన చేస్తుంటాడు. అంటే ఇక చేయలేదని మనం చెప్తాడు పిల్లారా, దేవుడు ఒక గడి అయినను మెలకువగా ఉండి నాతో ప్రార్థన చేయలేడని ముందే చెప్పాడు. అంటే ఒక గంట సమయం కూడా దేవునికి మనం ఇవ్వనటువంటి వారంగా ఉన్నామేమో మన జీవితంలో. ఒకవేళ అటువంటి విధంగా కనుక మనకు ఉన్నట్లయితే శ్రమలు మన జీవితంలోకి అనుమతించబడతాయి. కాబట్టి దేవుడు చెప్పే మాట ఏంటి అని అంటే, మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని ఇక్కడ మనకు దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. అయితే ఆయన ఇండివిజువల్ గా ఆయన ఎటువంటి బాధను అనుభవిస్తున్నాడు అంటే, ఆ వచ్చిన తర్వాత మాట కన్నా చదివినట్లయితే, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పాడు. ఆత్మ సిద్ధమే అంటే దేవుడు పంపించిన శక్తి ఆయనకి సిద్ధంగా ఉంది. ఆ ఒక ఛాలెంజ్ని ఎదుర్కొనేదానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఆయనతో ఉంది కాబట్టి దానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ మనిషిగా మనం చూసుకున్నట్లయితే శరీరము బలహీనంగా ఉంది. ఈరోజు మనం ఈ ఒక వాక్యం నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆత్మ సిద్ధమే, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించే శక్తి మనలో ఉన్నంత కాలం మనం సజీవులుగా ఉంటాం. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఎప్పుడైతే మన జీవితంలోకి అనుమతించబడతాయో, శరీరాశ, నేత్రాశ ఇవన్నీ బలహీనమైనవి అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది పిల్లారా. బలహీనమైనవి ఇవన్నీ. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు శరీరము బలహీనము అని. దేవుని శరీరమే బలహీనం అని అంటే, ఆయనకే శక్తిని అనుగ్రహించబడుతుందనంటే ఆయన ఒక శ్రమని ఎలా జయించాడు?
తండ్రికి ప్రార్థన చేయు మూలముగా ఆయన జయించాడు శ్రమని. ఆయన శరీరం బలహీనం, మనిషిగా ఆయన స్వరూపం ఎత్తి మన మధ్య నివసించడానికి వచ్చాడు కాబట్టి ఆ శరీరం ఆయనకి బలహీనంగా ఉంది. తన తండ్రి ఇచ్చిన శక్తి మాత్రం సిద్ధంగా ఉంది. కాబట్టి ఆయన ఆ ఒక్క నిమిషంలో, ఆ ఒక్క క్షణంలో అక్కడ ఆయన ఏ పాత్ర వహిస్తున్నాడు? మానవుడి పాత్ర వహిస్తున్నాడు. భూమి మీదకి వచ్చి ఆయనను ఎవరు విశ్వసించనటువంటి వారి మధ్య ఉండి ఆయన కార్యం చేయాలని అనుకుంటున్నాడు. ఆయనను ఎవరు నమ్మనటువంటి వారి మధ్య ఉండి ఆయన కార్యం చేయాలని అనుకుంటున్నాడు. అయితే ఆ కార్యం ఎటువంటిది? సిలువలో బలియాగం అయ్యే కార్యం అది. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఉండగలుగుతావాట? అలాగ నీవు జీవించగలుగుతావు. మనందరం కూడా రేపు మన చావని తెలిసినప్పుడు ఉండగలుగుతామా? బాధపడకుండా, ఏడవకుండా, భయపడకుండా. అటువంటి మహాశ్రమను జయించాడు యేసు ప్రభు వారు ప్రార్థన రూపంలో. ప్రార్థన చేశాడు. సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద తొలగిపోమ్మని దేవునికి ప్రార్థన చేశాడు ఆయన. అయితే ప్రార్థన చేసిన తరువాత ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండానట్టు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్పాడు. ఆ పక్కన వచనం కానీ చదువుకున్నట్లయితే, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. ఈరోజు మన శరీరాలన్నీ కూడా బలహీనంగా ఉన్నాయి ప్రియులారా. మనలో ఉండే దేవుని ఆత్మ ఏదైతే ఉందో, మన శరీర ఆశలతో ఆ ఆత్మను మనం అణగద్రొక్కాలని చూస్తున్నాం. మనం మన జీవితంలో మన శరీరాశ, నేత్రాశలతో మనం జీవిస్తున్న జీవితం ఏ మూలంగా ఉందో దానికి మన ఆశలు, మన కోరికల నిమిత్తం దేవుడు మనకిచ్చిన ఆత్మను మనం అణగద్రొక్కుతున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథం ఇక్కడ ఏం సెలవు తెలియజేస్తుందంటే, శరీరం, మనకున్న శరీరం బలహీనం, కానీ ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ బలిష్టమైనది, దృఢమైనది. అది వాక్యం ఇక్కడ తెలియజేస్తుంది ప్రియులారా. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. అంటే యేసు ప్రభుల వారు మనకు చెప్తున్నాడు ఒక శ్రమను గురించి, మన ఒక ఆ జరిగే ఈ కార్యం ఏదైతే ఉందో దాని గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని ట్రై చేస్తున్నాడు ఆయన వాక్య రూపంలో. శరీరము బలహీనమైనది, ఆ శరీరం మీద ఎంతో ఖర్చు పెడుతున్నారు మీరు, ఆ శరీరమే బలహీనమైనది, మీలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో అదే దృఢంగా ఉంటది. ఎందుకంటే నీలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో అది దేవుడు అనుగ్రహించింది. శరీరం కూడా దేవుడు అనుగ్రహించింది, మనం చేసుకుంది కాదు. కానీ శరీరం లోక ఆశలు ఏవైతే ఉంటాయో దాంతో కలుస్తుంది, ఆత్మ కలవదు. ఆత్మ కలుస్తుందా? బయటకు వచ్చి కలుస్తుందా? ఇంకో ఆత్మతో కలవదు. శరీరం కలుస్తుంది లోక ఆశలతో, లోక ఆశలు, ఇహలోక సంబంధమైన కార్యాలతో శరీరం కలుస్తుంది, ఆత్మ కలవదు. కాబట్టి ఆత్మ పరిశుద్ధమైనది. ఇక్కడ మన తెలియజేస్తున్న వాక్యం, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము.
మనుష్య కుమారుడుగా దేవుడి భూలోకంలో మన యొద్ద నివసింప చేయడానికి వచ్చాడు కాబట్టి ఆయనకి ఒక శరీరం ఉంది కాబట్టి ఆ శరీరం సిద్ధం కాదు, బలహీనం. కానీ దేవునిలో ఉండే ఆత్మ మాత్రం దృఢంగా ఉంది అని యేసు ప్రభులు వారు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఆ కింద వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే కాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. చూసారా ఎలా జయించాడో ఒక శ్రమని. ఒక శ్రమని యేసు ప్రభులు వారు ఎలా జయించాడు అని అంటే ప్రార్థన రూపంలో జయించాడు ఆయన. ఆయనకు వచ్చి ఒక శ్రమ కలిగింది ఆయనకి, అది శ్రమ కంటే పెద్దది, అది శ్రమ కంటే పెద్దది. ఈరోజు నీ నా జీవితాల్లో కలిగే శ్రమలు ఈ శ్రమతో పోల్చుకొని చూడండి, ఇది నాకు వచ్చేది ఒక శ్రమ అనిపిస్తుంది. ఈరోజు నీ శ్రమలు ఏముంటాయి? లోకానుసారమైన శ్రమలు అన్నీ అవి ఏంటంటే ధూళి, దుమ్ము వంటి శ్రమలు అవన్నీ. ఎందుకంటే నీ నా పాపాల కోసం సిలువలో బలియాగమైన వ్యక్తి పడుతున్న పాట్లు ఇవన్నీ. ఆయనకు అవసరం ఏముంది? నాకు అర్థం కాదు. ఆయనకు అవసరం ఏముంది? ఈరోజు మనం చేసిన ప్రతి తప్పిదం వలన నువ్వు దేవునిలో ఉండి, నువ్వు క్రైస్తవ జీవితం జీవిస్తూ, దేవుడు పేరు చెప్పుకుంటూ, దేవుని బిడ్డను నేనని చెప్పుకుంటూ, దేవుని వాక్యం చెప్తూ, దేవుని పాటలు పాడుతూ, దేవునిలో ఉండకుండా లోకానుసారంగా వెళ్ళామంటే ప్రతిరోజు సిలువ వేస్తావు ఆయన. నువ్వు రోమా సైన్యం ఒకసారి వేసింది ఆయన సిలువ. మన తప్పిదముల వల్ల ప్రతిరోజు సిలువ వేస్తాం ఆయన్ని. ఇంతకంటే మన జీవితంలో పనికిరాని పని ఇంకేది ఉండదు, అనారోచితమైన పని ఇంకేది ఉండదు మన జీవితంలో. ఎందుకంటే మనకు విషయం తెలిసి, సత్యం తెలిసి, ఏమైందో తెలిసి, ఆయన మన కొరకు ఏం చేశాడో తెలిసి, ఏం చెయ్యాలి అని పరిశుద్ధ గ్రంథం మనం తెలియజేస్తున్నప్పటికీ దాన్ని పక్కన పెట్టేసి మన స్వయంకృత అపరాధాల వలన మనకు కలిగే శ్రమలు ఏవైతే ఉంటాయో దానికి ఈరోజు మనం బెండ్ అయిపోతాం. ఆ శ్రమలు వచ్చేసి నాకు, నేను ఎంత తట్టుకోవాలి శ్రమలు, భయంకరమైన శ్రమలు. శ్రమలు ఎదిరించాలి అని చెప్తారు కదా, శ్రమలు ఎదిరించాలి అని చెప్పకూడదు. శ్రమలు ఎదిరించే దానికి శక్తిని అనుగ్రహించని దేవుని ప్రార్థన చేయాలి మనం. ఈ శ్రమ నా జీవితంలోకి ఎందుకు అనుమతించావు, ఈ శ్రమ ద్వారా నాకు ఏం నేర్పించాలనుకుంటున్నావు అని దేవుణ్ణి అడగాల. యేసు ప్రభువు వారు చేసింది ఇదే. ఇక్కడ తన తండ్రి దగ్గర పోయి మొరపెట్టుకుంటున్నాడు, సాధ్యమైతే ఈ గిన్నెను నా నుండి తీసే, ఈ శ్రమను నా నుండి తొలగించు, నేను నా వల్ల కాదు, ఎందుకంటే మనిషి శరీరం నేను పొంది ఉన్నాను కాబట్టి నా వల్ల కావడం లేదు, నాకు భయంగా ఉంది, నాకు బాధగా ఉంది, నాకు భయం వేస్తుందని చెప్పి ప్రార్థన చేశాడు తన తండ్రికి యేసు ప్రభువులు వారు. ఈరోజు మనం చేసేది కూడా సేమ్.
శ్రమ వచ్చినప్పుడు దాన్ని తీసేయి అని చెప్తాం. దాన్ని తీసేయి అని ప్రార్థన చేయకూడదు. అది నా జీవితంలోకి ఎందుకు అనుమతించబడ్డావు, ఒకవేళ అది నా జీవితంలో కొనసాగుతుంది అని కనుక ఉన్నట్లయితే తప్పకుండా దాన్ని ఎదిరించేదానికి ధైర్యాన్ని నాకు అనుగ్రహించు అని. ఇక మళ్ళీ కింద వచనంలో కనుక మనం వచ్చి చూసినట్లయితే దేవుడు శ్రమను జయించాడు. ఆ క్షణం శ్రమను జయించాడు. దేవుడిచ్చిన శక్తి ద్వారా, ఈయన చేసిన ప్రార్థన ద్వారా శ్రమను జయించాడు. ఏ విధంగానంటే వచనాన్ని మనం చదువుకున్నట్టయితే ప్రియులారా, తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక. అంటే ఆయన రెడీ అయ్యాడు, శక్తి వచ్చింది ఆయనకి, ప్రార్థన చేశాడు. మునుపు ఈ విషయం తెలిసినప్పుడు గెత్సెమనే తోటలోకి పోయి ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఇప్పుడు మూడో మారు ఆయనకి విషయం అర్థమైంది. ఎందుకంటే తన శిష్యులే తనని విశ్వసించని పరిస్థితుల్లో ఉన్నారు అక్కడ. ఆయన పోయి ప్రార్థన చేస్తుంటే, ఆయన పోయి కన్నీటి ప్రార్థన చేస్తుంటే, ఆయన తన తండ్రిని వేడుకోవడానికి వెళ్తే అది ఎవరి కోసం అని శిష్యులు గ్రహించలేకపోయారు. ఆ ప్రార్థన ఆయన చేస్తున్నాడు ఎవరి కోసం, ఎవరి కోసం చేస్తున్నాడు ఆయన? ఆయన ఎవరి కోసం సిలువేశారు? మన కోసం. మన కోసం అంటే మనలో శిష్యులు కూడా కలుస్తారు. ఆ ఒక్క కార్యాన్ని, ఆ ఒక్క నిమిత్తం, ఆ పని నిమిత్తం, దేని పని నిమిత్తం ఆయన చేస్తున్నాడో దాన్ని గ్రహించలేకపోయారు అక్కడ ఉన్న శిష్యులు. ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు, ఇక్కడ మనం నిద్రపోదాం, నిద్రపోయారు వీళ్ళు. ఆయన ప్రార్థన చేశాడు మూడో మారు, ఏంటంటే, తండ్రి నేను దీన్ని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించును. రెడీ అయ్యాడు, ఛాలెంజ్ని ఎదుర్కొనే దానికి రెడీ అయ్యాడు, ఎదుర్కొన్నాడు, ప్రాణం ఇచ్చేసాడు. ఈరోజు నీ నా జీవితంలో నువ్వు దేవునికి కట్టుదిట్టంగా జీవించాలి అని అంటే బైబిల్ ఎత్తుకొని ప్రతి వారం గుడికి వెళ్ళడం కాదు, పాటలు గట్టి గట్టిగా పాడడం కాదు. నేను చెప్తున్నాను కదా, ప్రతి వాక్యంలో నేను చెప్పిన ప్రతి వాక్యంలో ఈ మాట ఉంటుంది కాబట్టి చూసుకోండి. ప్రతి ఒక్క వాక్యం నాది. గట్టిగా పాటలు పాడితే నువ్వు దేవుని కొరకు జీవించినట్లు కాదు. నువ్వు రెండు ముక్కలు వాక్యం చదివితే దేవుని కొరకు జీవించినట్లు కాదు. ఒంటరిగా నువ్వు ప్రార్థన చేస్తే దేవుని కొరకు జీవించినట్లు కాదు. దేవుణ్ణి నువ్వు ఎరిగి ఆయన్ని వెంబడించాలి. దేవుణ్ణి ఎరగాల. శిష్యులు ఎరగాల, అక్కడ తెలుసుకోలేకపోయారు. ఆ కార్యం ఆయన ఎవరి కొరకు చేస్తున్నాడో తెలుసుకోలేకపోయారు శిష్యులు. ఈరోజు నీ జీవితంలో నువ్వు తెలుసుకోగలుగుతావా ఆయన ఎవరి కొరకు ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేశాడు? ఎదుర్కొన్నాడు, శ్రమను ఎదుర్కొన్నాడు, ధైర్యం అనుగ్రహించబడింది ఆయనకి ప్రార్థన ద్వారా. ఏడ్చాడు, బాధపడ్డాడు, శ్రమ అనుభవించాడు, శ్రమని జయించాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. మూడో దినము లేచాడు, ప్రతి ఒక్కరిని రక్షించి ఆయనతో కూడా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో నీ బతుకు మార్చేది ఏంటి అని అంటే ప్రార్థన, దేవుని వాక్యం. ప్రార్థన, దేవుని వాక్యం నీ బతుకుని మారుస్తుంది.
నీవు ఏ విధంగా ఇంత మునుపు బతుకుతున్నావో అది పక్కన పెడితే, వాక్యం అనేది నీ యొక్క బతుకును శుద్ధీకరిస్తే, ప్రార్థన అనేది దేవునితో నీకుండే సంబంధాన్ని పెంచుతుంది. ఈ రెండు చేస్తే చాలు, నువ్వు దేవుణ్ణి ఎరిగినట్టే. నిజంగా నీ బతుకులో కనబడతాయి కాబట్టి అవన్నీ. ఇంకితరులకు నువ్వు బోధించాల్సిన అవసరం ఏమన్నా ఉంది అంటే అది వాక్యం రూపంలో మాత్రమే. నీ బతుకు వాళ్ళ కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి క్వశ్చన్స్ పుట్టుకొస్తాయి, కొత్త కొత్త ప్రశ్నలు, నూతనమైన ప్రశ్నలు పుట్టుకొస్తాయి ప్రియులారా. ఈరోజు ఒక ప్రశ్నకి రెండు సమాధానాలు ఉండవు. ఒక ఆన్సర్ చెప్తే దానికి రెండు ప్రశ్నలు అర్థం రావు. అలాగే దేవుని జీవితం కూడా భూలోకంలో వ్యర్థమైపోయింది. దేవుడు మన కొరకు వచ్చి నీ నా పాపాల నిమిత్తం ఆయన సిలువలో బలియాగమయ్యి ఒక సమాధానాన్ని అనుగ్రహించాడు మనకు. నేను ఈ విధంగా బతికాను, భూలోకంలో ఉన్నంతకాలం ఈ విధంగా బతికాను, మీరును ఆ విధంగానే జీవించండి అని సమాధానం ఇచ్చాడు, సమాధానం అనుగ్రహించాడు మనకు. ఎందుకంటే మనం క్వశ్చన్స్ వేసాం ఆయన్ని, నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు వచ్చావు భూలోకంలోకి, నువ్వు ఏ నిమిత్తం వచ్చావంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చాడు ఆయన చనిపోయి. చనిపోయిన తర్వాత ఆయన చెప్పిన ఆన్సర్ రెండోది ఏంటనంటే, ఇలా జీవించండి, మీ పొరుగు వారిని ప్రేమించండి, సహాయం చేయండి అని చెప్పి వాక్యం రూపంలో ఆయన మనకు బోధించిన ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలి అని ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు కూడా. అది ఇప్పుడు కూడా కుదరడం లేదనంటే ఎవ్వరూ ఆయనకి సహకరించడం లేదని అర్థం. ఒక శ్రమ నీ జీవితంలో అనుమతించబడింది అని అంటే ఆయనతో ఉన్న సంబంధం నీతో బలహీనపడిందని అర్థం. కాబట్టి దాన్ని ధ్యానించుకునే దాన్ని ప్రయత్నం చేయి నీ జీవితంలో. చాలా మందిని యాక్సెప్ట్ చేశాడు ఆయన, ధైర్యం అనుగ్రహించబడింది ప్రార్థన ద్వారా. శ్రమను జయించాడు, ప్రాణం ఇచ్చాడు. నీ నా జీవితాల్లో చేసిన పాపాలకి ఆయన సిలువలో బలియాగం అయ్యాడు. జ్ఞాపకం చేసుకొని పిల్లారా, ఆయన ఒక క్షణం కానివ్వండి, ఒక నిమిషం, ఒక గంట మరవద్దు. ఒక గంటైనా ఆయనతో కలిసి మనందరూ ప్రార్థన చేయాలి. ఒక గంటైనా ఆయనతో మనం సమయం గడపాలి. ఒక వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకునే దానికి ప్రయత్నం చేయండి. ఆయన చేసిన త్యాగాన్ని మీ యొక్క హృదయంలో ఉంచుకునే దానికి ప్రయత్నం చేయండి. చిన్న వాక్యం లాస్ట్లో కనుక మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 43వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచి, ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. ఎంతటి బాధాకరమైన విషయం చూడండి పిల్లారా. ఎదురుగా ఉన్న శిష్యులే ఆయన్ని విశ్వసించలేకపోయారు. ఒక పక్క వాళ్ళు వస్తున్నారు తీసుకుపోయేదానికి, చంపేసేదానికి. వీళ్ళేమో వీళ్ళు విశ్వసించడంలే. ఇంతకాలం భూమి మీద జరిగినటువన్నీ వాళ్ళు ఇంకా తెలుసుకోవాలా? వీళ్ళకి విషయం అర్థం కావడంలే. ఈయన వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడా? వీళ్ళకి చెప్పుకుంటా ఉంటాడా? వీళ్ళని నమ్మించాలని చూస్తాడా? లేదంటే వాళ్ళకాడ సమాధానం చెప్తాడా? ఆయనలో ఉండే బాధను ఆయన తొక్కుకుంటాడా? మనిషిగా ఆయనకు వచ్చే భయాన్ని ఆయన తొక్కుంటాడా? దేవునికి అతి సమీపంగా వెళ్తున్నాడని సంతోషపడతాడా? ఎన్ని శ్రమలు అనుమతించబడ్డాయి చూడు జీవితంలోకి. ఎన్ని ఎన్ని శ్రమలు యేసు ప్రభులు వారి జీవితంలోకి అనుమతించబడ్డాయి చూడండి. ఆయన శ్రమలతో పోల్చుకుంటే నీ నా శ్రమలు అసలు శ్రమలే కాదు. ఏం శ్రమలు నీవు అసలు? ఇహలోక సంబంధమైన శ్రమలు. కాబట్టి ఆయన చేయి విడవకండి ప్రియులారా. ఆయన చనిపోయింది నీ నా జీవితం బాగుండాలని. ఆ ఒక్క త్యాగాన్ని మీరు హృదయంలో ఉంచుకొని మీరు ముందు కొనసాగిపోతారని కోరుకుంటూ ఇచ్చిన వాక్యాన్ని ఆయన దీవించునుగాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, రక్షక, ఏ తరములో ఒక మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా తండ్రి, నిత్యం నా తండ్రి కెరూబుల చేతను సెరాపుల చేతను నా తండ్రి పొగడబడు మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఈరోజు మేము వాక్యం ధ్యానించిన రీతిగా నా తండ్రి నీవు చేసిన త్యాగాన్ని మా హృదయంలో ఉంచుకునే దానికి మీ యొక్క విశ్వాసాన్ని మన దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను బిడ్డలందరూ నా తండ్రి వాళ్ళ వాళ్ళ జీవితంలో నిన్ను నూతనంగా ఎరిగి నా తండ్రి వాళ్ళ జీవితంలో శ్రమలు ఎలా జయించాలి అని నా తండ్రి ఒక ప్రశ్న ఉంచుకొని నా తండ్రి వాళ్ళ గుండెల్లో నిన్ను చేరి ఉండగా నా తండ్రి ఆ ప్రశ్నకు సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీవు ఏ రీతిగా అయితే నా తండ్రి భూలోకంలో శ్రమలను జయించావో నా తండ్రి, ఆ విధంగానే నా తండ్రి మా కుటుంబాలలో మా సంఘాలలో మేము శ్రమలను జయించేదానికి శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మేము తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల నా తండ్రి ప్రతిరోజు నీవు సిలువ వేయబడుతున్నాం నా తండ్రి. మన్నించండి నా తండ్రి, మాకు క్షమాపణ అనుగ్రహించండి నా తండ్రి, మమ్మల్ని నడిపించండి నా తండ్రి. నీ దారిలో మేము నడిచి నా తండ్రి గొప్ప సాక్ష్యం కలిగిన జీవితంగా మా జీవితాలు మారేదానికి నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వల్ల అవసరతలు మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క ప్రార్థన అవసరతను మానక తప్పక ప్రార్థించి నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చి వాళ్ళని నడిపించమని, వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్ది నీవు ఎవరో ఎరిగి వాళ్ళ జీవితంలో వాళ్ళ ముందు కొనసాగిపోయేదానికి నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ ఈ యొక్క 40 దినాలు నా తండ్రి నీవు మాతో ఉండి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.